నీరు ఎలా త్రాగాలి అనే విషయం తప్పకుండా తెలుసుకోవాలి. ఆయుర్వేద గ్రంథాల్లో నీటిని ఎలా తీసుకోవాలో కొన్ని పద్ధతులను సూచించారు. అవేంటో ఇప్పుడు చూద్దాము. వేగంగా నీరు త్రాగవద్దు. నీటిని చాలా వేగంగా తాగడం వలన శరీరానికి చిన్న చిన్న షాకులు వస్తాయి. ఫలితంగా పొట్టలో నరాలు దెబ్బతింటాయి. కాబట్టి అజీర్ణం పెరిగే అవకాశం ఉంది. నీటిని మెల్లగానే త్రాగాలి. భోజనం చేసిన వెంటనే నీరు త్రాగకూడదు. భోజనం చేయడానికి కనీసం 30 నిమిషాలు ముందుగా మంచినీళ్లు త్రాగాలి. భోజనం చేసిన తర్వాత 90 నిమిషాల తర్వాత మాత్రమే మంచినీళ్లు త్రాగాలి. ఒకవేళ భోజనం చేసిన తరువాత నీటిని తాగాలి అనిపిస్తే మంచినీళ్లకు బదులుగా మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత వెన్న తీసిన మజ్జిగ ఒక గ్లాస్ తాగవచ్చు. సాయంత్రం భోజనంలో మంచి నీళ్లకు బదులుగా ఒక గ్లాస్ షుగర్ లేని పాలు తాగవచ్చు. ఉదయం టిఫిన్ తర్వాత ఒక గ్లాస్ ఏదైనా జ్యూస్ తాగండి. అసలు గంటన్నర వరకు ఏమీ తీసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ ఉండలేని వాళ్ళు ఈ మూడు పద్ధతులు అవలంబించవచ్చు. ప్లాస్టిక్ బాటిల్లో నీరు త్రాగడం మానుకోండి. ప్లాస్టిక్ బాటిల్లో ఎక్కువ కాలం నిలువ ఉంచిన నీటిని త్రాగడం వలన క్యాన్సర్ వంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. దాహం వేసినప్పుడు మాత్రమే నీళ్లు త్రాగాలి. చలికాలంలో వెండి పాత్రలోని నీరు త్రాగాలి. వర్షాకాలంలో రాగి పాత్రలో నీరు త్రాగాలి. ఎండాకాలంలో మట్టి పాత్రలో నీరు త్రాగాలి. చల్లని నీరు త్రాగడం మానుకోండి. మనలో చాలామంది పనిలో పడి ఫ్రిజ్లో నుండి చల్లటి నీటిని తాగుతాం. ఆయుర్వేద ప్రకారం చల్లని నీరు ఆహారం యొక్క జీర్ణక్రియ ప్రక్రియలో చాలా ఇబ్బంది కలిగిస్తుంది. ఉదయం లేచిన వెంటనే ఒక గ్లాసు నీరు త్రాగండి. నీరు మన శరీరానికి చాలా ముఖ్యమైనది. శరీరంలో దీని లోపం వల్ల అనేక వ్యాధులు మనల్ని చుట్టుముడతాయి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే నిత్యం నీళ్లు తాగాలని వైద్యులు సూచిస్తున్నారు. ఉదయం లేచిన వెంటనే నీరు తాగితే ఇది రోజంతా హైడ్రేటెడ్గా ఉండడానికి సహాయపడుతుంది. ఖాళీ కడుపుతో 2 కప్పుల నీళ్లు త్రాగడం వలన చర్మం మెరుస్తూ అకాల ముడతలు రాకుండా చేస్తుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే నీటిని కూర్చుని నెమ్మదిగా త్రాగాలి, నిలబడి త్రాగకూడదు. నిలబడి నీళ్లు త్రాగడం వలన జీర్ణ సమస్యలు వస్తాయి. అలాగే దాహం కూడా తీరదు. కిడ్నీ పనితీరు ప్రభావితం చేస్తుంది. నిలబడి నీరు తాగినప్పుడు ఆ నీటిని సరిగ్గా ఫిల్టర్ చేసేందుకు కిడ్నీలకు ఛాన్స్ ఉండదు. తద్వారా కిడ్నీల్లో, బ్లాడర్లోనూ మలినాలు పెరిగిపోతాయి. దీనివల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ రావడమే కాకుండా ఒక్కోసారి కిడ్నీలు పర్మనెంట్గా డామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. హార్వర్డ్ మెడికల్ స్కూల్ ప్రకారం నీరు శరీరంలో అనేక విధులు నిర్వహిస్తుంది. కణాలకు పోషణ అందిస్తుంది, ఆక్సిజన్ పంపిణీ చేస్తుంది, శరీరం నుంచి మురికిని తొలగిస్తుంది, సరైన జీర్ణక్రియ, మలబద్ధకం నివారిస్తుంది, బీపీని అదుపులో ఉంచుతుంది, కీళ్లను ఆరోగ్యంగా ఉంచుతుంది, శరీర భాగాలు, కణజాలాలను రక్షిస్తుంది, సాధారణ శరీర ఉష్ణోగ్రతను నిర్వహిస్తుంది, శరీరంలో కొలెస్ట్రాల్ని బ్యాలెన్స్ చేస్తుంది. సరిపడా త్రాగకపోతే నష్టాలు వస్తాయి. కిడ్నీ సంబంధిత సమస్యలు, రక్త ప్రసరణ సమస్య.
శరీర ఉష్ణోగ్రత పెరగడం, శరీరం తాజాదనాన్ని కోల్పోవడం, అధిక బరువు, మూత్రనాళాల ఇన్ఫెక్షన్ మొదలైన సమస్యలు ఎదురవుతాయి. అసలు ఎంత నీరు త్రాగాలి అని అడిగితే వైద్య నిపుణులు ఒక ఫార్ములా చెప్తున్నారు. మీ బరువుని 30తో భాగించండి. ఆ వచ్చిన కొలత ప్రకారం నీటిని త్రాగండి అని. ఉదాహరణకు 60 కేజీల బరువు ఉన్నవారు 30తో భాగిస్తే 2 వస్తుంది. కాబట్టి 60 కేజీలు ఉన్నవారు రోజుకి 2 లీటర్ల నీళ్లు తాగాలి.